హాయ్ హలో ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో అయితే మనం పాల తాలికలు ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. అందులోనూ కొబ్బరి పాల తాలికలు. ముందుగా 4 కప్పులు బియ్యం నానబోసుకొని, అయితే బియ్యం బాగా 4-5 గంటలు నానాలి. ఓహో, ముందు రోజు నైట్ నానబోసుకున్నా పర్వాలేదు, కానీ బియ్యం మాత్రం బాగా మెత్తగా బాగా నానాలన్నమాట. అలా మెత్తగా నానిన బియ్యాన్ని మనం బాగా మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకున్న తర్వాత బరక బరకగా ఉంటుందండి, అది జల్లెడ పట్టుకొని దాంట్లోకి కాస్త బెల్లం తురిమేసుకొని కలుపుకోవాలి. అలాగనే కొంచెం యాలుక్కాయలు, కాస్త మిరియాలు కూడా 4 వేసుకొని వేసుకోవాలి. అలా వేసుకొని మనం పిండి కలుపుకునేలోపు చిత్రాన్నం ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా 2 కప్పుల బియ్యం రైస్ తీసుకొని ఒక అరగంట సేపు నానబెట్టుకొని బాగా పొడి పొడిలాడుగా అన్నం వండుకోవాలి. అలా అన్నం వండుకొని శుభ్రంగా చల్లారిన తర్వాత 2 నిమ్మకాయలు తీసుకొని ఇత్తనాలు రాకుండా రసం పిండుకొని అన్నంలో వేసి కలుపుకోవాలి. అలా కలుపుకున్న తర్వాత మనకి దాంట్లో సరిపడా పసుపు వేసుకొని అన్నం అంతా పసుపు కలిపే వరకు కలుపుకోవాలి. అన్నం అంతా పసుపు కలిసిన తర్వాత కాస్త రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసుకొని, సాల్ట్ కూడా అన్నంలోకి నిమ్మకాయ రసం, అలాగనే పసుపు, అలాగే ఉప్పు బాగా పొడి పొడిగా కలుపుకోవాలన్నమాట. అలా పొడి పొడిగా కలుపుకుంటే మనం పులిహోర తినేటప్పుడు కూడా ఏ మెతుకు ఆ మెతుకు చాలా టేస్టీగా బాగుంటుంది. అలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు మనం దాన్ని పక్కన పెట్టేసేసుకొని పొయ్యి మీద బండి పెట్టేసుకుందాం. పొయ్యి మీద బండి పెట్టుకొని కాస్త ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత 2 స్పూన్ల ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత శనగిత్తనాలు, అలాగే జీడిపప్పు, క్యారెట్ కూడా ఒకటి తురుముకొని వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి రైస్. క్యారెట్ తురుము కూడా ఒక క్యారెట్ తురుముకొని పక్కన పెట్టుకోవాలి. అలాగే మనకి తిరగమాత గింజలు, ఆవాలు, జీలకర్ర, పచ్చిపప్పు, మినపగుండ్లు ఇవన్నీ కూడా వేసుకొని కొంచెం కచ్చపచ్చగా వేయించుకోవాలి. కాస్త దోరగా వేగిన తర్వాత 4 పచ్చిమిర్చి, అలాగనే కాస్త కరివేపాకు, కొత్తిమీర, 2 ఎండుమిర్చి ఇవన్నీ కూడా బాగా దోరగా వేయించుకోవాలి. తిరగమాత మాడిపోకుండా మనం తిరగమాతను వేయించుకునే దాంట్లోనే ఉంటుంది మన పనితనం అంతా కూడా. తిరగమాత ఎంత బాగా వస్తే పులిహోర అంత టేస్టీగా ఉంటుందన్నమాట. క్యారెట్ కూడా వేసినా కూడా మన పొడి పొడిలాడుతా కలర్ఫుల్గా కనపడుతుంది మనకి రైస్ మొత్తం కూడా, లెమన్ రైస్ అంత బాగా ఉంటుంది. ఇలాగా కాస్త మీడియం సైజు మంట పెట్టుకొని దోరగా వేయించుకొని అలా వేయించుకున్న తర్వాత ఒకదాని తర్వాత ఒకటి వేసుకొని వేయించుకుంటే అన్నీ చక్కగా వేగుతాయండి. అన్నీ ఒకసారి వేస్తే మాడిపోవటము, కొన్ని వేగి కొన్ని వేగక కాస్త పచ్చిగా ఉండటము అలా ఉంటా ఉంటాయి. అలా కాకుండా మనం ఒకదాని తర్వాత ఒకటి వేయించుకోవటం వల్ల అన్నీ దూరగా చక్కగా వేగిపోతాయి అన్నమాట. వేగిన తర్వాత ఇక ఆ పోపు మొత్తం మనం ముందుగా కలిపి పెట్టుకున్న పులిహోరలో వేసుకొని కలిపేసుకుంటే మనకి పులిహోర రెడీ అయిపోయినట్లే. ఇప్పుడు మనం ఇందాక చూసిన పాలతో పిండి అంతా బాగా కలుపుకున్నాక దాంట్లో కాస్త పచ్చి కొబ్బరి తురుము కూడా వేసుకొని కలుపుకొని ఇలా తాలికల్లాగా ఒత్తుకుంటే మనకి తాలికలన్నీ రెడీ అయిపోయినట్టే. చిన్న చిన్న ఉండలు చేసుకొని పాల తాలికల్లాగా ఒత్తుకోవాలి. ఇలా మనం తాలికలన్నీ ఒత్తుకొని రెడీగా పెట్టుకున్న తర్వాత పొయ్యి మీద ఒక బౌల్ పెట్టుకొని ఆ బౌల్లో మనకి ఎంతైతే వాటర్ కావాలో అంత వాటర్ పోసేసుకొని నీళ్ళు బాగా తెరిగిన తర్వాత ఈ తాలికలన్నీ కూడా దాంట్లో వేసేసుకోవాలి. పాల తాలికలు ఉడికిన తర్వాత మనం దాంట్లోకి కాస్త బెల్లం, అలానే కొంచెం పచ్చి కొబ్బరి వేసేసి మినిమం 10 నుంచి 15 నిమిషాల వరకు ఉడకనివ్వాలి. అలా ఉడికిన తర్వాత మనకి పాల తలకలు రెడీ అయిపోయినట్లే. దాంట్లో ఫైనల్గా వచ్చేసి కాస్త బెల్లం సరిపోయిందా లేదో చూసుకొని కొంచెం బెల్లం, అలాగనే ఒక చిటికెడు సాల్ట్ వేసేసుకొని పాల తాలికలు సరిపడా పాలు పోసేసుకుంటే మనకి ఎంతో ఇష్టమైన పాల తాలికలు రెడీ అయిపోయినట్టే. ఈ పాల తాలికలు చేయటం ఒక ఇదేనండి. ఎందుకంటే పాల తాలికలు తినాలి అని ఇష్టం అందరికీ ఉంటుంది, కానీ చేయటం అందరికీ రాదు. వెనకైతే మూకిట్లో పెట్టి పాల తాలికలు ఒత్తేవాళ్ళు. ఇప్పుడు ఇళ్ళల్లో అంతమంది జనాభా లేరు, అన్ని పాల తాలికలు చేసే ఓపిక లేదు. అందుకే మనకి 2 కప్పులు బియ్యం నానబోసుకున్నామంటే ఇంట్లో ఉన్న నలుగురికి 4 కప్పులు పాల తాలికలు వచ్చేస్తాయి. అంతేకాకుండా పిల్లలకి కొంచెం అప్పుడప్పుడు ఇట్లాంటి కొంచెం వెరైటీ ఐటమ్స్ చేసి పెట్టామంటే చాలా బాగుంటుంది. ఇవాళకైతే మాత్రం వినాయకుడికి పులిహోర, అలాగనే పాల తాలికలు ప్రసాదం టైప్ డి అయిపోయినట్లేనండి.